హాయ్ అందరికీ, ఈరోజు మనం బెంగళూరు దగ్గరలో ఉన్న చిక్బల్లాపూర్ డిస్టిక్లోని చింతామణి మండలంలో ఉన్న పవిత్రమైన స్థలం కైవారాకు వచ్చాం. ఇది ఒక చిన్న ఊరే అయినా ఇక్కడ చాలా పెద్ద చరిత్ర ఉంది. అదేంటి, ఎలా పవిత్రమైందో ఇప్పుడు తెలుసుకుందాం. కైవారా స్థలం రామాయణంతో నేరుగా సంబంధం ఉన్న స్థలం అని పురాణాలు చెబుతున్నాయి. అరణ్యకాండంలో శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు వనవాసం చేస్తూ ఈ కైవారా ప్రాంతం లోపలగా ప్రయాణించినట్లు చెబుతారు. కైవారా చరిత్ర, ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్, తెలుసుకోవాల్సినవి ఏంటంటే కైవారా తాత చరిత్ర, అమరనారాయణ ఆలయం, కైవారా గుహలు, భీమలింగేశ్వర టెంపుల్, కైలాసగిరి క్షేత్రం, ఇవన్నీ ఇక్కడ విశిష్టతలు. ముందుగా కైవారా తాత చరిత్ర గురించి తెలుసుకుందాం. కైవారా తాత అసలు పేరు నారాయణప్ప. ఇప్పుడు మనం చూస్తున్నది నారాయణప్ప గారి జీవ సమాధి అయిన ప్లేస్. దీన్ని కైవార తాత బృందావనం అని కూడా అంటారు. కైవార తాత చిన్నప్పటి నుంచే భగవంతుని జపం చేసే మనసున్నవారు, పూర్తిగా దేవునికి అంకితం అయినవారు. ఇంట్లో వాళ్ళు సంప్రదాయం ప్రకారం ఆయనకు పెళ్లి చేశారు. ఇది ఆయన ఇష్టపడి చేసుకున్న పెళ్లి కాదు. ఆయన కుటుంబ బంధాలు, జీవితం అనేవి కాకుండా దేవుడి సేవ, భజన కీర్తనలు ఇవే తన నిజమైన మార్గాలు అని నమ్మేవాడు. ఈయన కైవార కొండలోని నరసింహస్వామి ఆలయంలో ధ్యానం చేసేవాడు. ఆ నరసింహస్వామి ఆలయం కూడా తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. ఆయన నరసింహస్వామి ఆలయంలో తపస్సు చేస్తూ ధ్యానం చేయడం వల్ల ఆయనకు జ్యోతి దర్శనం కలిగింది. దీంతో ఆయనకు కొన్ని దివ్యశక్తులు వచ్చాయి. ప్రజల సమస్యలు ఆయనతో చెప్పుకొని ఆ సమస్యలన్నీ దివ్యశక్తితో సమస్యలు తొలగిపోయేవని చెప్తారు. ఆయన ఆశీర్వాదంతో కోరికలు నెరవేరిన అనుభవాలు ఉన్నాయని ఇక్కడి స్థానికులు చెబుతున్నారు. ఆయన ఎన్నో కీర్తనలు దైవస్ఫూర్తితో రాశారు. ఆయన జీవితమంతా దేవుని సేవ చేసి తర్వాత ఆఖరి దశలో తన శరీరాన్ని దేవునికి అంకితం చేస్తూ జీవ సమాధి అయ్యారు. ఇక్కడ మనం చూస్తున్నది కైవార తాత యొక్క విగ్రహం. ఈ విగ్రహం వెనకాలే కైవార తాత జీవ సమాధి కూడా ఉంది. ఈ ప్లేసెస్ చూడడానికి వచ్చిన వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ కళ్యాణ మండపం, రూమ్స్ అన్నీ చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. అన్నప్రసాదం కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మేము కూడా తిన్నాం, చాలా బాగుంది. ఈ టెంపులే నేను మీకు చూపిస్తానన్న నరసింహస్వామి టెంపుల్. ఇక్కడే కైవార తాత జపం చేశాడని చెప్తారు. ఈ ఆలయం చుట్టూ కొండలు, పచ్చని చెట్లతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇక్కడ కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నుంచి ఫిఫ్టీ టు సిక్స్టీ స్టెప్స్ పైకి ఎక్కామంటే పైన నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ పైనుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుంది. కానీ లోపల గుళ్ళోకి కెమెరా అలో లేదు. అందుకే నేను మీకు ఇక్కడ వ్యూ మాత్రమే చూపిస్తున్నాను.
ఇక్కడ కైవర తాత గురించి తెలిపే కొన్ని ఫొటోస్ ఇక్కడ ఉన్నాయి. ఆయన జీవన విధానం అవన్నీ ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ నరసింహస్వామికి సంబంధించిన కైంకర్యాలన్నీ నిర్వహిస్తారు. యజ్ఞాలు, హోమాలు ఇక్కడ జరుగుతాయి. నెక్స్ట్ వీడియోలో అమరనారాయణ ఆలయం, భీమలింగేశ్వర ఆలయం, కైలాసగిరి క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.